సామెతల గ్రంథం. సామెత అనే మాటకు అర్థం ఎంతో కొంత జ్ఞానం కలిగించే ఒక చిన్న తెలివైన మాట అని. ఈ గ్రంథంలో అలాంటి మాటలు చాలా ఉన్నాయి. అయితే అవన్నీ ఎక్కువగా ఈ గ్రంథం మధ్యలో 10 నుండి 29 అధ్యాయాల్లో కనిపిస్తాయి. అలాగని సామెతల గ్రంథం ప్రారంభంలో చాలా సమాచారం లేకపోలేదు. 1 నుండి 9 అధ్యాయాలు, 30 నుండి 31 అధ్యాయాలు. ఈ గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 9 వచనాల్లో దీని ఉపోద్ఘాతం చూస్తాం. అది ఈ గ్రంథ కర్తృత్వాన్ని సొలొమోను రాజుకు ఆపాదించింది. 1 రాజులు 3వ అధ్యాయంలో గాథ గుర్తుందా? ఇశ్రాయేలు రాజ్యాన్ని సరిగా పాలించడానికి తగిన జ్ఞానం దయచేయమని సొలొమోను దేవుణ్ణి వేడుకొన్నాడు. ప్రాచీన ప్రపంచంలోకెల్లా సొలొమోను అత్యంత జ్ఞానవంతుడు అని పిలువబడ్డాడు. 1 రాజులు గ్రంథం 4వ అధ్యాయంలో అతడు కొన్ని వేల సామెతలు, గీతాలు రాశాడని, మొక్కల గురించి, జంతువుల గురించి గొప్ప పరిశోధన చేశాడని తెలుసుకుంటాం. కాబట్టి సొలొమోను ఇశ్రాయేలు జ్ఞాన సాహిత్యానికి ఒక మకుటం లాంటివాడు. ఈ గ్రంథంలో రాసి ఉన్నదంతా పూర్తిగా సొలొమోను వ్యక్తిగతంగా రాయకపోయినా ఇశ్రాయేలు జ్ఞాన సాహిత్యం ప్రారంభంలో సొలొమోను ఉన్నాడు. ఈ గ్రంథం చదవడం ద్వారా మనం కూడా జ్ఞానం పొందవచ్చు. జ్ఞానం అంటే మనలో చాలామందికి తెలివి అని తెలుసు. కానీ హీబ్రూ పదం హోక్మాకి అర్థం అది కేవలం మన మానసిక చురుకుదనం కంటే, కార్యాచరణ కంటే మించింది. కాబట్టి ఒక నైపుణ్యం లేక జ్ఞానయుక్తంగా చేసే పని గురించి తీసుకుందాం. నిర్గమకాండం 31వ అధ్యాయంలో ఇశ్రాయేలులో ఉన్న కళాకారులు, నిపుణులు ఈ హోక్మాని కలిగి ఉన్నారు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ గ్రంథం ఉద్దేశం మనం దేవుని ఈ లోకంలో మంచిగా జీవించడానికి కొన్ని నైపుణ్యాలను సంపాదించుకోవడానికి మనకి సహాయపడుతుంది. యెహోవా యందలి భయం. ఇక్కడ భయం అంటే మనల్ని బెదరకొట్టే విషయం కాదు. అది దేవుని గురించి, ఈ విశ్వంలో మన స్థానం గురించి ఒక ఆరోగ్యవంతమైన అవగాహన. నేను దేవుణ్ణి కాను అని, మంచి చెడుల విషయంలో ఏది సరైందో ఏది దుర్మార్గమైందో అనే విషయాలు నా అవగాహనకు చెందిన విషయాలు కావు అని గ్రహించగలిగే ఒక నైతిక స్థితి. దానికి బదులు నన్ను నేను దేవుని ముందు తగ్గించుకుని మంచి చెడుల విషయంలో దేవుని నిర్వచనానికి తలొగ్గి ఉండాలి. అది నాకు అసౌకర్యంగా ఉన్నా సరే. ఈ ఉపోద్ఘాతం మనల్ని ఈ గ్రంథం 1 నుండి 9 అధ్యాయాల్లోని మొదటి భాగంలోకి నడిపిస్తుంది. ఈ భాగంలో ఏవో ఒక్కొక్క లైను సామెతలు కాక ఒక తండ్రి తన కొడుకుకి చేసిన 10 ఉపన్యాసాలు ఉన్నాయి.
కొడుకు ఏ విధంగా జ్ఞానం చెప్పే మాటలు వినాలి, యెహోవాయందలి భయం అనే దాన్ని ఆ విధంగా అలవర్చుకొని జీవించాలి, తద్వారా మనల్ని విజయానికి, శాంతికి నడిపించే ఒక శ్రేష్టమైన, యథార్థమైన, ఉదారత్వం నిండిన జీవితాలను కలిగి ఉండాలి అని గ్రహించాలి. మనలో స్వార్థాన్ని, గర్వాన్ని పుట్టించే బుద్ధిహీనత, చెడ్డ నిర్ణయాల గురించి ఆ తండ్రి తన కొడుకుని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఆ కొడుకు జ్ఞాన సంపాదన, యెహోవాయందలి భయం అనే వాటిని తన జీవితంలో అత్యున్నతమైన గురిగా పెట్టుకోవాలి. ఈ గ్రంథంలోని సందేశం అంతా ఈ విధమైన ఆలోచనా విధానంపై ఆధారపడి ఉంది. తన కొడుకుకి ఆ తండ్రి ఇచ్చే సందేశాలను బట్టి జ్ఞాన సాహిత్యం అంటే ఏమిటో, ఏ విధంగా అది బైబిల్లోని ఇతర గ్రంథాలకు భిన్నంగా ఉందో తెలుపుతుంది. ఈ జ్ఞాన సాహిత్య గ్రంథాలు ఈ దేవుని సృష్టిలో ఏ విధంగా మంచిగా జీవించాలో తెలుపుతాయి. అయితే జ్ఞానం అంటే మోషే సీనాయి కొండ దగ్గర ఇశ్రాయేలీయులకు ఇచ్చిన ధర్మశాస్త్రం కాదు. అలాగే అది ప్రవచనంగాని, దేవుని సేవకులు చేసే దైవికమైన ప్రసంగాలుగాని కాదు. ఈ జ్ఞాన సాహిత్యం దేవుణ్ణి, ఇతర మానవుల్ని ఘనపరిచే విధంగా మనం జీవించడానికి సహాయకరంగా ఉంది. అది తరతరాలుగా దేవుని ప్రజల నుండి సంగ్రహించిన లోతైన అవగాహన. కాబట్టి జ్ఞానం గురించిన ఈ మానవుల మాటలు సామెతల గ్రంథం రూపంలో దేవుని ప్రజలకు తెలివి పుట్టించే ఆయన మాటగా మనకి అందింది. 1 నుండి 9 అధ్యాయాల్లో జ్ఞానం అనే స్త్రీ ఆలపించే 4 గీతాలు చూస్తాం. ఆమె జ్ఞానమంతా ఒక స్త్రీలాగా పద్యరూపంలో వ్యక్తీకరించబడింది. ఆమె తన మాటలపై ధ్యానముంచమని సమస్త మానవాళిని పిలుస్తుంది. జ్ఞానం తాను ఈ విశ్వమంతట్లో అల్లుకుపోయి ఉన్నానని, ప్రజలు తెలివిగల నిర్ణయాలు తీసుకున్నప్పుడల్లా వారు తనపై ఆధారపడ్డారని చెప్పింది. ఎవరన్నా ఉదారత చూపినా, లైంగికంగా యథార్థత కలిగి ఉన్నా, న్యాయాన్ని పాటిస్తున్నా వారు జ్ఞానం నుండి సహాయం పొందారన్నమాట. ఈ జ్ఞానం అనే స్త్రీ ఆలపించే గీతాలు మనం దేవుని నైతిక విశ్వంలో చూస్తున్నామని, మంచితనం, న్యాయం అనే వాటిని నిర్లక్ష్యం చేస్తే అది మన నాశనానికి దారితీస్తుందని బోధిస్తాయి. కాబట్టి దేవునికి భయపడి జ్ఞానయుక్తంగా జీవించడమే ఈ లోకంలో సరిగా జీవించడం. కాబట్టి ఒక తండ్రి నుండి, జ్ఞానం అనే స్త్రీ నుండి వచ్చిన ఈ ప్రసంగాలు ఈ గ్రంథం మనకి బలంగా చెబుతున్నదేమిటంటే, ఏవో కొన్ని మంచి సలహాలను చదవడం లేదని, గతించిన తరాల అనుభవాలపై ఆధారపడి జ్ఞానాన్ని నేర్చుకోమని దేవుడు మనకి పంపిన ఒక ఆహ్వానం అని. ఇక ఈ గ్రంథం రెండో భాగమైన 10 నుండి 29 అధ్యాయాల్లో ప్రాచీన కాలంలోని వందల కొద్దీ సామెతలు చూస్తాం. అవి మన జీవితంలో మనం ఊహించగలిగే ప్రతి అంశానికి, అంటే కుటుంబం, పని, పరిసరాలు, స్నేహం, సెక్స్, వివాహం, డబ్బు, కోపం, క్షమాపణ, మద్యం, అప్పులు ఇలా అన్నిటికీ యెహోవాయందలి భయం అనే జ్ఞానాన్ని అన్వయించి బోధిస్తాయి. అదే సమయంలో అవన్నీ 1 నుండి 9 అధ్యాయాల్లోని విలువల దృష్టిలో చర్చించబడ్డాయి. ఇవి చాలా చిన్న చిన్న సామెతలు కాబట్టి వాటిని నేర్చుకోవడం తేలిక. నిజానికి గ్రంథంలోని ఈ భాగం మనం మన జీవితంలో మాటిమాటికి చదువుకుంటూ మనల్ని మనం సరిచేసుకోవడానికి ఉద్దేశించబడ్డాయి. అందువలన ఈ సామెతలను చదవడానికి కొన్ని ముఖ్యమైన పద్ధతులు ఉన్నాయి. మొదటిగా, స్వాభావికంగా ఈ సామెతలన్నీ మనకు జరిగే అవకాశాలున్న వాటి గురించే. కాబట్టి మనం దేవునిపై భయభక్తులు కలిగి తెలివైన మంచి నిర్ణయాలు తీసుకుంటే జీవితంలో మనకి మంచి జరుగుతుంది. నీకు దేవునిలో భయభక్తులు లేకపోతే నీవు బుద్ధిహీనుడివి. నీ జీవితం సాఫీగా నడవదు. అయితే ఇది తరచుగా జరిగే సత్యం అయినా ఎల్లప్పుడూ అలా ఉండదు. ఇది మనల్ని తరువాతి అంశంలోకి తీసుకెళ్తుంది. ఈ సామెతలు వాగ్దానాలు కాదు, అవి విజయానికి సూత్రాలు కావు. ఉదాహరణకి, యెహోవాయందలి భయం దీర్ఘాయుష్షుకు మూలం. దుష్టుల సంవత్సరాలు తగ్గించబడతాయి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు వృద్ధుడైనను దాని నుండి తొలగిపోడు. ఇలాంటివి. నిజమే, దేవునిపై భయభక్తులు కలిగి మంచి నైతిక జీవితం గడిపితే నీవొక శ్రేష్టమైన దీర్ఘమైన జీవితం కలిగి ఉండే అవకాశం ఉంది. మీ పిల్లల్ని ప్రేమగల మంచి వాతావరణంలో పెంచితే వారు చక్కగా స్థిరపడే అవకాశం ఉంది. అయితే వీటికి పూర్తిగా భరోసా ఏమీ లేదు. మన ఈ లోకంలో ఎన్నో విషయాలు తరచుగా మనకి వ్యతిరేకంగా జరుగుతాయి. కాబట్టి సామెతలు ఒక సాధారణమైన నియమాన్ని మనకి బోధిస్తాయి. కానీ అవి అదేవిధంగా తప్పక జరగాలని లేదు. జ్ఞాన సాహిత్యం ఈ విషయంలో స్పష్టంగా ఉంది. ఈ అంశం జ్ఞాన సాహిత్యంలో మిగిలిన యోబు, ప్రసంగి గ్రంథాల్లో మరింత వివరంగా చర్చించారు. అవి ఈ జీవితం సాధారణమైన సూత్రాలపై నడిచేది కాదని, అది అతి సంక్లిష్టమైందని వివరించాయి. కాబట్టి మన జీవితం గురించిన విశాలమైన అవగాహన కోసం ఈ జ్ఞాన గ్రంథాలన్నింటినీ కలిపి చదవాలి. ఇదంతా మనల్ని ఈ గ్రంథం చివరి భాగానికి నడిపించింది. మొదట ఆగూరు అనే ఒక వ్యక్తి రాసిన గీతాలు. అతడు తన అవగాహన లేమిని, బుద్ధిహీనతని, తనకు దేవుని జ్ఞానం చాలా అవసరమని అంగీకరిస్తూ ప్రారంభించాడు. సరైన విధంగా ఎలా జీవించాలో బోధించే లేఖనాల ద్వారానే తనకి జ్ఞానం కలిగిందని అతడు గ్రహించాడు. కాబట్టి ఆగూరు సామెతల గ్రంథాన్ని బాగా ధ్యానించే వ్యక్తికి ఒక ఉదాహరణగా ఉన్నాడు. లేఖనాల్లో దాగి ఉన్న దేవుని జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే వ్యక్తికి ఇతడు సూచనగా ఉన్నాడు. ఈ గ్రంథంలోని చివరి గీతాలు లెమూయేలు అనే యూదేతర రాజుకు ఆపాదించబడ్డాయి. అతడు తన తల్లి దగ్గర నుండి తాను పొందిన జ్ఞానాన్ని మనకు అందించాడు. తెలివిగా జీవించడం గురించి అతడు కొన్ని సలహాలనిచ్చాడు.
ఇక ఈ గ్రంథం చివరి గీతం ఒక అక్షరమాల వంటిది. అంటే ప్రతి వాక్యము ఒక్కొక్క హీబ్రూ అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ గీతం అంతా శ్రేష్టమైన లక్షణాలు కలిగిన ఒక స్త్రీ గురించిన వర్ణన. సామెతల గ్రంథంలోని జ్ఞానాన్ని అనుసరించి జీవిస్తూ దేవుని జ్ఞానాన్ని అందుకొని దానిని తన అనుదిన జీవితంలో ఆచరణాత్మకమైన నిర్ణయాలుగా మార్చుకునే ఒక స్త్రీని ఇది వర్ణించింది. అది తన పనిలోగాని, ఇంటిలోగాని, తన కుటుంబంలోగాని, సమాజంలోగాని ఈ గ్రంథం జ్ఞానం అనే స్త్రీ మాటలు వినమని ఒక తండ్రి తన కొడుకుతో చెప్పడంతో ప్రారంభమవుతుంది. ఒక తల్లి తన కొడుకుతో తెలివిగా జీవించే ఒక స్త్రీ గురించి చెప్పే మాటలతో ముగిసింది. సామెతల గ్రంథం సకల కాలానికి, ప్రతి వ్యక్తికి అనువైన గ్రంథం. దేవుని ఈ మంచి లోకంలో జ్ఞానయుక్తంగా సరైన విధంగా జీవించడానికి అది ఒక మంచి సహాయకారి. ఇదే సామెతల గ్రంథం గురించిన సందేశం.